హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు రూరల్లో 60 లక్షలలోనే కళ్ళు చెదిరే ఇంటీరియర్తో ఒక 2 BHK independent house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, ఈ హౌస్ యొక్క లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది అంతా కూడా పార్కింగ్ ఏరియా. వాల్ టైల్స్ కానివ్వండి, అదేవిధంగా పార్కింగ్ టైల్స్ కానివ్వండి, వాల్ టైల్స్ కూడా చూడండి, మంచి క్వాలిటీ అయితే ఉపయోగించారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. మనం ఈశాన్య కార్నర్లో బోర్ కూడా వేస్తున్నారు. రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడైతే మనం సెట్ బ్యాక్ ఏరియా కూడా వీడియో కవర్ చేద్దాము. ఒక అడుగు వరకు వదులున్నారండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 20 ముక్కాలు అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 20 అంకణాల వరకు వస్తుంది. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మన హాల్ ఏరియాలోకి వచ్చేసాము చూడండి. మంచి కలర్ఫుల్ లుక్తో హాల్ ఏరియా అంతా కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు చూడండి. ఆర్చ్ కానివ్వండి, వాల్కు ఉన్న ఒక మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు. టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. మంచి లుక్తో ఉందండి. హాల్ కూడా చాలా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. టీవీ యూనిట్ చూడండి, ఎంత ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందని చెప్పవచ్చు. ఇప్పుడు డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. డైనింగ్ ఏరియా పూజా రూమ్ అండి. ఇది పూజా రూమ్, పక్కనే పూజా రూమ్ ఉంది. కిచెన్ ఏరియా కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. 60 లక్షల ఫైనల్ రేట్ అండి ఇది. 60 లక్షల కంటే ఇంకా తగ్గించరు. ఇది పూజా రూమ్ అండి. సూపర్గా చేశారని చెప్పవచ్చు. అంతా కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారు. పైన సీలింగ్ కానివ్వండి, అదేవిధంగా హాల్ ఏరియాలో ఇంటీరియర్ అయితే సూపర్గా చేశారని చెప్పవచ్చు. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఎదురుగా టీవీ యూనిట్, పక్కనే టీవీ యూనిట్ కూడా ఇచ్చున్నారండి. మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా చేసేస్తున్నారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడండి, మంచి లుక్ అయితే వస్తుంది. అంతా ఓవరాల్గా హౌస్ చూసుకుంటే మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. Master bedroom, hall, kitchen area, dining area, పూజా రూము ఉంటుందండి హౌస్కి సంబంధించి. బెడ్రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చున్నారండి. టీవీ యూనిట్ కూడా ఇచ్చున్నారు. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చేసాము. ఇదంతా కూడా హాల్ ఏరియా మరొకసారి వీడియో కవర్ చేస్తున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒక కాట్ కూడా ఇచ్చున్నారండి. మనకి హౌస్ తీసుకున్న వాళ్ళకి ఈ కాట్తో కూడా ఇచ్చేస్తారు.
వుడ్ వర్క్ చూడండి, చాలా బాగా, చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. 60 లక్షలు ఫైనల్ అండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి అల్లీపురం దగ్గర సిరి గార్డెన్ దగ్గర వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వస్తాను. Thank you so much for watching.